హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? యాక్చువల్‌గా అయితే సాటర్‌డే, సండే వచ్చిందే అనుకోండి. ఇంకా మండే అందరికీ అలాగే ఉంటుంది ఆల్మోస్ట్. ఇంకా నాకు మరి అరే మండేనా? అరే వీళ్ళు స్కూల్‌కెళ్ళాలి, మళ్ళీ లంచ్ బాక్సెస్ పెట్టాలి, పొద్దున్నే లేయాలి అట్లా అనుకుంటాను ఎప్పుడో రేర్‌గా. నార్మల్‌గా అయితే అనుకోననమాట. చాలా రేర్‌గా అనుకుంటూ ఉంటాను ఇలా. ఆ రేర్‌గా అనుకోవడంలో ఇదొక రోజనమాట. ఈరోజు అట్లే అనుకున్నాను నేను. అబ్బా! మళ్ళీ మండే వచ్చేసిందా? మళ్ళీ పొద్దున్నే లేయాలి, వీళ్ళకి ఐరన్ చేయాలి, బాక్సెస్ పెట్టాలి, వీళ్ళు స్కూల్‌కెళ్తారు, మళ్ళీ వీళ్ళని తీసుకొచ్చుకోవాలి, ఇవంతా ఆలోచించుకుంటూ ఉన్నాను. సో, అలా డల్‌గా ఉన్నాను. డల్‌గా ఉండేసరికి సడెన్‌గా అంటే డల్‌గా ఉండడానికి ఒక రీజన్ అంటూ ఏం లేదు. కొంచెం మూడీగా, ఈ వెదర్ కూడా అలానే ఉంది కదా! గాలంటే గాలి, ఎంత గాలొస్తా ఉందంటే అది ఒక రకమైన సౌండ్స్ అనమాట. అన్నీ క్లోజ్ చేసి పెట్టేసినా ఆ గ్లాస్‌లో నుండి కొద్ది కొద్దిగా వస్తుంది కదా సౌండ్. అది ఎట్లా దయ్యం సౌండ్స్ లాగా వస్తున్నాయన్నమాట. అలా ఉంది. సో, దానివల్ల కొంచెం మూడీగా ఉన్నాను. ఇంకోటి ఇక్కడ ఏమంటే ఆ రోజు ఎందుకో ఈ మధ్య తెలియట్లేదు. టెడ్డీ హ్యాపీ వాళ్ళు లంచ్ బాక్సెస్ మళ్ళీ మర్చిపోయెళ్ళారు. మా సుదర్శన్ వెళ్ళి వదిలేసి వచ్చారు. హడావుడిగా ఇంకా మండే అంటే కొంచెం లేట్ అయిపోయింది ఆ రోజు. సో, అలా హడావుడిలో లంచ్ బాక్సెస్ మళ్ళీ మర్చిపోయారు. ఇంకా ఆ రోజు నేను చాలా సింపుల్‌గా పెట్టేశాను. ఒక బాక్స్‌లో ఫ్రూట్ పెట్టేసాను. ఒక బాక్స్‌లో రైస్ లాగా పెట్టేశాను. తినేసి ఎలాగో వెళ్తారు కదా! మళ్ళీ వచ్చినాక పెడదాంలే అనేసి. ఇంకా ఎలాగో బాక్సెస్ మర్చిపోయి వెళ్ళారుగా. సో, ఇంకా టైం ఉందనేసి గబగబా వాళ్ళకి ఇష్టమైనవి చేసి బాక్సెస్‌లో పెడుతున్నాను. హ్యాపీకి స్మైలీస్ అంటే ఇష్టం. అలా అనేసి అవి. ఇంకా టెడ్డీకి చికెన్ నగ్గెట్స్ అంటే ఇష్టం. ఇంకా అది పెట్టేశాను. కానీ ఈసారి మాత్రము వాళ్ళకి చిన్న చిన్న స్లిప్స్‌లో అలా రాసి మిస్ you అనేసి అలా అంతా ఏం రాయలేదు. ఇంకా ఎలాగో బఠానీ రైస్ చేశాను కదా! దానికి ఇవి మంచింగ్ లాగా చాలా బావుంటాయి. బఠానీ రైస్ అయినా, క్యారెట్ రైస్ అయినా చాలా బావుంటుంది. ఆ రెసిపీ బఠానీ రైస్ రెసిపీ ఆల్రెడీ మీ ఆ 2 కూడా చూపించున్నాను మీకు. సో, ఇలా ప్యాక్ చేసేసి సుదర్శన్‌తో ఇచ్చి పంపించేసాను. దాని తర్వాత హెడ్ బాత్ చేసేసుకొచ్చేసాను. ఈ మ్యాంగో సీజన్‌లో మ్యాంగోస్ తింటాం కదా! అది యాక్చువల్‌గా హీట్ అవ్వకుండా మనం వాటర్‌లో పెట్టేసినాక కొంసేపు తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ తర్వాత వాటర్‌లో నానబెట్టిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకొని తినొచ్చు. అప్పుడు తింటే ఏమంటే మనకి హీట్ అవ్వదనమాట బాడీ. సో, ఇలా పింపుల్స్ అనేసి ఇంకా ఎక్కువ తిన్నామంటే మోషన్స్ అవ్వడము ఇట్లాంటివన్నీ జరుగుతాయి కదా! సో, అట్లాంటివి ఉండవు అనేసి అంటారు. నేనైతే చిన్నప్పుడు టెడ్డీ హ్యాపీకి అలానే వాటర్‌లో పెట్టి మళ్ళీ కోసి ఇచ్చేదాన్ననమాట. హ్యాపీకి భలే ఇష్టం మ్యాంగో అంటే. సో, చిన్నప్పటి నుండి భలే ఒక ఒక మ్యాంగో మ్యాంగో తినేసేదనమాట చిన్నప్పుడు కూడా హ్యాపీ. సో, అట్లా వేడి చేయకుండా ఉండడానికి వాటర్‌లో పెట్టి ఇవ్వమని చెప్పేసి నాకు హెచ్ఎస్ఆర్‌లో ఉన్నప్పుడు ఒక మా ఓనర్స్ ఉన్నారనమాట. ఆ ఆంటీ చెప్పేది. సో, అట్లే చేసి ఇచ్చేదాన్ని. కానీ ఇక్కడికొచ్చిన తర్వాత ఏమంటే ఆహా! అంత ఓపికలు లేవు. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. ఇంకా చిన్నప్పుడు తీసుకున్నంత కేర్ ఏమంటే ఇప్పుడు అంత తీసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు నార్మల్‌గా తింటున్నారు. వాళ్ళకేం అవ్వట్ల. కాకపోతే నాకే పింపుల్స్ స్టార్ట్ అవుతున్నాయి. సో, మీకు హీట్ అవ్వకుండా ఉండాలంటే మీకు అంతా తెలిసే ఉంటుందిలే ఇది. అయినా ఊరికే ఒకసారి గుర్తు చేద్దామని చెప్తున్నాను. సో, మ్యాంగోస్ ఏమంటే వాటర్‌లో పెట్టుకొని కొంసేపు తర్వాత మళ్ళీ తిన్నారనుకోండి, అలా పింపుల్స్ రాకుండా వేడి చేయకుండా ఉంటుంది. అసలు నిజంగా చెప్తున్నాను, టెడ్డీకైనా హ్యాపీకైనా వాళ్ళకి తీసి హోంవర్క్ చేపించాలి, వాళ్ళకి అసలు సిలబస్ చూడాలి అట్లా అంటే అసలు బుక్స్ ఓపెన్ చేసి చూస్తే మనకు కాదు మాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము గూగుల్లో ప్రిపేర్ అవ్వాల్సిందే, దాని తర్వాతే వాళ్ళకి చెప్పాల్సి వస్తూ ఉంది. ఈవెన్ హిందీ కూడా హ్యాపీకి అయితే హిందీ వర్డ్స్ నాకు కొన్ని కొన్ని అసలు గుర్తు రావట్లేదు. నేను ప్రాథమిక మాధ్యమిక కూడా రాశాను, రాష్ట్ర రాయాలి ఇంకా, అప్పుడు ఇంకా రాయలేదనమాట. అలాంటి దాన్ని నాకు అసలు హిందీ వర్డ్స్ కూడా గుర్తు రావు, దాని మీనింగ్స్ తెలియడం లేదు అసలు. అవి కూడా మనం హోంవర్క్ చేస్తూ నేను హోంవర్క్ చేపిస్తూ హ్యాపీకి గూగుల్లో సెర్చ్ చేసి చెప్తూ ఉంటే నాకు నేనే ఎలా అయిపోయాను కదా అనిపిస్తుంది. కానీ వాళ్ళ అదే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ పేరెంట్స్ని అవంతా కనుక్కుంటే వాళ్ళు కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నారు అనేసి తెలిసింది.
ఇంకా సబ్జెక్ట్స్ అనుకోండి, హిందీ ఆర్ కన్నడ కంపల్సరీగా ట్యూషన్స్కి పంపిస్తున్నారు అందరూ. నేనైతే కన్నడకి పంపించాలి అనేసి అనుకుంటున్నాను. టెడ్డీకి అవసరం లేదు, యాపికి మాత్రమే. ఇంకా ఈ రోజు నుండి ఏమంటే నాకు యోగా స్టార్ట్ అయిపోతుంది. ఆఫ్టర్ 2 మంత్స్ తెలుసా యోగాకి వెళ్ళడం నేను అసలు. ఇంకా రేపు ఇంటర్నేషనల్ యోగా డే, అంటే జూన్ 21 అనమాట. యోగా అనేది చాలా ఇంపార్టెంట్. నాకు అసలు ముందంతా ఏం తెలియలేదు, కానీ యోగా జాయిన్ అయిన తర్వాత దాని బెనిఫిట్స్ ఇంకా చాలా చాలా అర్థం చేసుకున్నాను, యోగా చేయడం ఎంత మంచిదో అనేసి. యాక్చువల్గా నేను ఫీల్ అవుతూ ఉంటాను, అసలు ముందు నుండే చేస్తా ఉంటే ఎంత బాగుంటు కదా. నాకు అప్పుడు 2 డెలివరీస్ నార్మల్ డెలివరీసే అయి ఉంటాయి, అసలు సిజేరియన్ చేసుకునే ఉండుండనేమో నేను అనేసి ఫీల్ అవుతూ ఉంటాను. ఇంకా టెడ్డీ యాపీని మాత్రం ఇలా చేయకూడదు, చిన్నప్పటి నుండే యోగా నేర్పించాలి అనేసి అనిపించింది. టెడ్డీ ఏమంటే ఇంకా వీడికి అసలు టైం ఉండట్లేదు. సో 10th అయిపోని తర్వాత వాడిని కూడా అలవాటు చేద్దాము, స్టార్ట్ చేపిద్దాము అనేసి అనుకోండి. ఇంకా హ్యాపీకి అయితే వాడికి భలే ఇష్టము యోగా చేయడము. ఇంకా ఆల్రెడీ స్కూల్లో కూడా నేర్పిస్తూ ఉంటారు, కాకపోతే ఎవ్రీడే ఉండదు, వీక్లీ వన్స్ అలా ఉంటుంది.
వెళ్ళి యోగా చేసుకోవచ్చు. చాలా బాడీ పెయిన్స్ ఉంటే నాకు తెలిసి అర్థమైపోతుంది, నాకు నా ఫ్యూచర్ నాకు తెలిసిపోతుంది 2 మంత్స్ తర్వాత. యాక్చువల్గా 1 వీక్లో ఒక 2 డేస్ యాబ్సెంట్ అయితేనే నాకు ఎంత బాడీ పెయిన్స్ వచ్చేస్తాయంటే ఫస్ట్లో మళ్ళీ అలవాటు అయితే బాడీ పెయిన్స్ ఏం రాదు. కానీ ఇప్పుడు 2 మంత్స్ తర్వాత ఇంట్లో అప్పుడప్పుడు చేసుకుందాం అనేసి అనుకుంటూనే ఉంటాను, కానీ కుదరలేదు. సో అలా ఇంక ఈరోజు వెళ్తున్నాను. ఎలా ఉంటుంది ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. అంటే బాడీ పెయిన్స్ వస్తాయి వెళ్తే ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తాను, మార్నింగే కదా, సో నైట్ వరకు పెడుతుంటాను కదా వ్లాగ్స్. సో చూద్దాం. సరే బాయ్.
ఇంకా యోగాకి వెళ్ళేసి వచ్చాను. అదే ఫస్ట్ డే అనమాట వెళ్ళడము. ఆఫ్టర్ 2 మంత్స్ నేను ఇంకా కొంచెం భయం భయంగా వెళ్తున్నాను. సో లైట్గా చేసుకొని వద్దాము, హెవీ హెవీగా చేయకుండా పెయిన్స్ ఎక్కువ మళ్ళీ బేర్ చేయలేను అనేసి. సో యోగా అయిపోయిన తర్వాత ఇంటికి రాగానే ఫస్ట్ పని ఏం చేశానంటే, ఇదిగో ఇది వాష్ చేద్దాము అనేసి అనుకున్నాను. ఎప్పటి నుండో అలానే పెట్టాను వీడి క్రాక్స్. సో ఆ రోజు వాష్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా ఆ రోజు చాలా యాక్టివ్గానే ఉన్నా నేను రోజు కంటే, అంటే ఒక రోజుకే అంత యాక్టివ్ అయిపోయావా ఆశ అనేసి అనుకోవద్దు, కానీ నాకెందుకో అనిపించింది వేడి వేడి స్నానం చేసుకున్నాను అనుకోండి వాటర్తో చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకొక వీడియో కూడా తీసుకున్న రోజు. ఇంకా ఈ కమ్మలు ఏమంటే ఈ మధ్య ఫస్ట్ అది టెడ్డీకి వేసేదాన్ని, టెడ్డీకి టర్క్ వైజ్ కలర్ అంటే ఇష్టం అనేసి అదిగో ఆ చిన్న చిన్న కమ్మలు కొనిచ్చాను టెడ్డీకి, హూప్ ఇయర్ రింగ్స్ అంట కదా, సో అది అనమాట.
ఇంక దాని తర్వాత అది ఇంకా టెడ్డీకి బోర్ కొట్టేసిన నాకే బోర్ కొట్టింది టెడ్డీకి చూసి చూసి. సో, టెడ్డీకి చాలులే అని చెప్పి తీసేసి యాపికి వేసాను. యాపిక్ చాలా బాగున్నాయి. సో, ఇంకా యాపిక్ కూడా బోర్ కొట్టేసింది చూసి నాకు. అందుకని తీసేసాను. సో, తీసేసిన తర్వాత నేనే వేసుకున్నాను దాన్ని. నాకు చిన్న చిన్న కమ్మలంటే భలే ఇష్టం. సో, ఇంకా అలాంటివి వేసుకుని కాకపోతే అదేమంటే నాకు నా చెవులకి అంటుకొని పోయినట్టు <laughs> ఉన్నాయన్నమాట. అతుక్కొని. కానీ అట్లే వేసుకొనున్నాను. ఇంకా ఇది నెక్స్ట్ డే టెడ్డీ, హ్యాపీ వాళ్ళు స్కూల్‌కి బయలుదేరారు. ఇంకా సుదర్శన్‌కి కూడా సేమ్ టైం క్యాబ్ వచ్చేస్తా ఉంది. ఇంకా నేనే వెళ్ళి వీళ్ళని డ్రాప్ చేసేసి రావాలి.
బేర్ అన్న రూబీ అక్క తర్వాత, రూబీ అక్క తర్వాత బేరు.
బాబా రూబీ అక్క తర్వాత.
నన్ను గమ్ముగా
అక్క బేర్, పెద్దక్క బేర్. హలో, నువ్వు స్మాల్ బేర్.
ఇప్పుడిప్పుడే పొట్ట పెంచుతాను పాప.
అవి వెళ్ళిపోతాయి నాన్న, టైంకి రావాలి.
ఏంద్రా అది వస్తుంది నాన్న చూడు, లేపేస్తుంది స్కిన్ బుజ్జు, లేపేస్తుంది బుజ్జు ఇప్పుడే ఫ్రెష్గా.
మీ టైంకి రారు కదా, అవి రావు. లేదు నాన్న, 9th రాలా. గుర్తుగా ఉంటుంది జనార్దన్ అంకుల్ బర్త్డేకి నీకు గిఫ్ట్.
చూడరా ఎంత స్కిన్ హ్యాపీ, చూడు నాన్న ఎంత మంటరా.
ఏం బాబా రావట్లేదు ఇవి?
బోన్ కనపడుతుంది బుజ్జు, లోపల ఉన్న బోన్ బోనేరా.
బోన్ కాదు బాబా.
ఇంకా బ్యాగ్ చూడు నువ్వు.
స్కిన్ పైన తేలుతుంది.
తేల్తా. ఇదిగో రండ్రా రండ్రా.
ఏదో
టెడ్డీ కొంచెం లావు అయితే చాలు మా సుదర్శన్ ఏదో ఒకటి అంటా ఉంటాడనమాట. ఇంకా నేనేమంటే టెడ్డీ కరెక్ట్గా ఉంది బాబా, ఇంకా సన్నగైతే బాగుండదు, ఇంత ఉండాలిలే అని చెప్తుంటాను.
చూడు చూడు
పాపం రా బాబా.
చూడు. బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళండి.
బాయ్ నాన్న, బాయ్ బాబా.
అటు పెట్టేసి నడుచుకెళ్ళండి బుజ్జు.
అంతే బాబా, బాయ్.
నేను మర్చిపోయాను బాబా, అత్తే వెళ్తున్నానని.
ఏంటో మా సుదర్శన్ అదేం ఆనందమో తెలీదు, యాపీ దగ్గర గిచ్చించుకుంటా ఉంటాడు. గిచ్చించుకుంటా ఉంటాడే కదా, యాపీ గిచ్చుతుంది. ఒకసారి తిట్టామంటే గిచ్చదు కదా. మా సుదర్శన్కి ఇష్టం అనమాట అలా. ఇంక ఇక్కడ ఎవరా అనుకుంటున్నారా, ఆయు పాప వచ్చిందనమాట మన ఇంటికి. ఇప్పుడు ఆయు ఏమంటే ఎల్కేజీకి వెళ్తా ఉంది. So first day of school అనమాట తనకి. ఎంత నీట్గా రెడీ అయ్యి వచ్చేసిందో. నాకు యూనిఫామ్ చూపించాలనేసి వచ్చిందంట. ఇదిగోండి ఈ గేమ్ అంటే భలే ఇష్టం అంట ఆయుకి. ఎప్పుడు వచ్చినా యాపీతో ఆ గేమే ఆడుతూ ఉంటుంది. అవన్నీ కింద పడేస్తుంది, మళ్ళీ ఆడుతూ ఉంటుంది అనమాట. సో అలా ఇంకొంతసేపు ఆడుతూ ఉంది. ఇంకా ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ కదా అనేసి నేను ఫ్రూట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ పెట్టించా. ఓన్లీ ఫ్రూట్స్ అంటే అంత మరీ హెల్తీగా ఇచ్చేస్తే పిల్లలకి ఎక్కడ నచ్చుతుంది, అందుకే 2 చాక్లెట్స్ కూడా యాడ్ చేశాను దాంట్లో. ఇంకా ఆ బౌల్ ఇచ్చేసి గుడ్ లక్ ఆయు, బాగా చదువుకో అనేసి బ్లెస్ చేసి పంపించాను. ఎందుకంటే నాకు బ్లెస్సింగ్స్ అంటే తీసుకోవడమైనా చేయడమైనా ఇవ్వడమైనా బ్లెస్సింగ్స్ అంటే ఇష్టం కదా. సో అలా బ్లెస్ చేయించి పంపించాను. అప్పటికి వెళ్ళలేదు ఆయు, మళ్ళీ నేనే బలవంతంగా తీసుకెళ్ళి వదిలేసి వచ్చాను. ఎందుకంటే నాకు యోగా టైం అయిపోతా ఉంది. ఇంక ఇంట్లో టెడ్డీ హ్యాపీ వాళ్ళు కూడా లేరు కదా, పాపం పెట్టేసి ఆడుకుంటా ఉంటుందిలే అని చెప్పేసి వెళ్ళడానికి.
ఇంకా నేనేమంటే యోగాకి 2 మంత్స్ నుండి వెళ్ళలేదు కదా! కానీ నేను వెయిట్ అసలు గెయిన్ అవ్వలేదు. కరెక్ట్‌గానే ఉన్నాను. కాకపోతే ఏమంటే ఫ్లెక్సిబిలిటీ కొంచెం తగ్గిందనమాట. మళ్ళీ ఎలా తెలుస్తుందంటే మనం మళ్ళీ యోగా స్టార్ట్ చేస్తూ ఉంటాను కదా! సో, అక్కడేమంటే కొన్ని కొన్ని దగ్గర లాక్ అయిపోయినట్టు ఉంటుంది. అది ఆ ఆసనం కానియండి, అది చేయలేమనమాట. సో, అక్కడ తెలుస్తా ఉంటుంది. అమ్మో! మళ్ళీ టైట్ అయిపోయింది. ఇంక మళ్ళీ చేయాలి, దీనికి టైం పడుతుంది అన్నట్టుగా. ఇంకా నిన్న నేను టెడ్డీ హ్యాపీది డాన్స్ వీడియో పెట్టాను కదా! మీ అందరికీ చాలా నచ్చింది. Thank you so much. నిజంగా మీరు చాలా వరకు ఏమంటే హ్యాపీ చాలా ఇంప్రూవ్ అయింది ఆశ, చాలా బాగా చేసింది అనేసి అని మెచ్చుకున్నారు. నిజంగా అసలు హ్యాపీ చాలా బాగా చేసింది. అసలు ఏమంటారు, టెడ్డీకి ఇప్పుడు ఈక్వల్‌గా చేసింది అనిపించింది నాకు నిన్న డాన్స్‌తో. ఇంకా మెయిన్‌గా ఆ సాంగ్ మాకు చాలా నచ్చింది. యాక్చువల్‌గా రీసెంట్‌గా ఏమంటే జస్ట్ అన్నం తింటా ఉన్నాము. అప్పుడు ఏదో వీడియో స్క్రాల్ చేస్తా ఉన్నాం, ఏదో వీడియో చూడాలనేసి. సో, ఈ వీడియో ఏదో చికెన్ బిర్యానీ అన్నట్టుగా కనిపించేసరికి టెడ్డీకి చికెన్ బిర్యానీ అంటే ఇష్టం కదా! సో, అలా ఏమో అంటే ఏదో క్విక్ స్టైల్‌లో బిర్యానీ రెసిపీ ఏమో అన్నట్టుగా ఓపెన్ చేసింది. తీరా చూస్తే అది సాంగ్. అది రీసెంట్‌గానే పెట్టినట్టున్నారు. ఇంకా ఈజీగా ట్రెండింగ్ ఎళ్తుందది అనేసి అనిపించింది మాకు. మెయిన్‌గా మాకు ఆ వీడియో గానియండి, ఆ మ్యూజిక్ అనేది నచ్చింది. సో, టెడ్డీ హ్యాపీ వాళ్ళు జస్ట్ అలా రెడీ అయ్యి ఉన్నారనేసి అది చేసేయండిరా డాన్స్, చూసారు కదా! ఇంతసేపు చూస్తూనే ఉన్నారు కదా! మీకొచ్చేసి ఉంటుంది. జస్ట్ అలా చేసేయండి అని చెప్పేసరికి అప్పటికప్పుడు ఒక 2, 3 స్టెప్స్ నేర్చుకొని చేశారు. సో, అదే ఇంకా నేను అది షార్ట్ వీడియో లాగా పెట్టాను. ఇంకా రీసెంట్‌గా నేను లిటిల్ జాయ్స్‌ది న్యూట్రీ మిక్స్‌ది చూపించాను కదా! సో, దాంతో పాటు ఈ గమ్మీస్ కూడా ఆర్డర్ చేస్తున్నాను. కాకపోతే అది అప్పుడు రాలేదు. మళ్ళీ వచ్చాయి. ఇంకా దీంతో పాటు టొమాటో కెచప్ ఒకటుంది. అది కూడా ఆర్డర్ చేశాను. సో, ఈ గమ్మీస్ ఏమంటే హ్యాపీకి చాలా ఇష్టం. ఇంతకు ముందు కూడా ఆర్డర్ చేస్తున్నాను. అవి తింటా ఉండింది. ఇంకా అది అయిపోయినాయి. మళ్ళీ మర్చిపోయా దాని గురించి. సో, మళ్ళీ ఇప్పుడు ఆర్డర్ చేశాననమాట. అది తింటా ఉంది. ఇంకా టెడ్డీకి ఏమంటే ఆ స్టిచెస్ ఇప్పాలి కదా! సో, దానికనేసి వెళ్తున్నాము. ఇంకా హ్యాపీకి ఆ రోజు కరెక్ట్‌గా కరాటే కరాటే కాదు, స్కేటింగ్ ఉండింది క్లాస్. సో, స్కేటింగ్ క్లాస్‌లో వదిలేసి ఇంకా మాకు కరెక్ట్‌గా అపాయింట్‌మెంట్ ఉండింది 5కి. ఇంకా సుదర్శన్ అయితే ఇంకా ఇంటికొచ్చేసరికి 5:30, 5:45 అలా అయిపోతా ఉంటుంది. ఈ మధ్య ట్రాఫిక్ ఎక్కువ అయిపోయి, అంటే స్కూల్స్ ఓపెన్ అయిపోయాక ఇంకా ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది. అక్కడ ఆఫీస్‌లో 4కి స్టార్ట్ అయినా గానీ ఇంటికొచ్చేసరికి 5:45, 6 అయిపోతుంది. అందుకే ఇంకా నేనే తీసుకెళ్ళాను టెడ్డీ హాస్పిటల్‌కి. ఇంకా స్టిచెస్ తీసేశారు. అబ్బా! ఎంత నాకైతే అసలు చూడలేకపోయాననమాట. స్టిచెస్ తీస్తా ఉంటే కట్ చేసి అక్కడ. మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? పడకండి, టెన్షన్ పడకండి, ఏం కాదు అంటా ఉన్నారు డాక్టర్ అక్కడ. కానీ అది చూడలేకపోయాను. ఇంకా తీసేశారు. ఇంక దాని తర్వాత ఏమంటే మరీ హాట్ హాట్‌గా పెట్టకండి అనేసన్నారు. ఇంకా చాలా కాషియస్‌గా ఉండాలి. ఏమైనా తినేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి అనేసన్నారు. సో, కొన్ని కొన్ని చెప్పారు. ఇంకా కిందే అనమాట. అది ఒక చిన్న హోటల్ లాగుంటుంది. సాయి ప్యాలెస్ అనేసి. సో, దాంట్లోకెళ్ళేసి నేను లస్సీ తీసుకున్నాను. ఇంకా టెడ్డీ వచ్చేసి మిల్క్ షేక్ కావాలంటే అది. ఇంకా స్ట్రాస్‌తో కూడా తాగకూడదు అని చెప్పారనమాట. అందుకే వితౌట్ స్ట్రా ఇంకా అది తాగింది. ఇంకా ఆ రోజు నాకేమంటే కొంచెం మైగ్రేన్ ఉండిందనమాట. అందుకే కాఫీ తాగితే ఎక్కువ అవుతుంది అనిపించింది. కానీ ఏదో ఒకటి తాగాలి అనిపించింది. సో, ఇదేమది లస్సీ తాగుదాము అనిపించి తీసుకున్నాను. ఇంకా లస్సీ అనవసరంగా తాగానేమో అనిపించింది. అప్పటి నుండి నాకు కొంచెం ఏమంటారు కోల్డ్ డిష్గా అలా ఉండింది. ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. ఎప్పుడు ఏం తాగితే ఏమొస్తుందో, ఏ తాగితే ఏం రాదో ఏమీ తెలియడం లేదు. ఇంకా నిన్న మా డాడీ బర్త్డే అనేసి నేను స్టోరీ పెట్టాను ఇన్స్టాగ్రామ్లో, ఇంకా వాట్సాప్లో స్టేటస్ పెట్టాను. చాలామంది విష్ చేశారు. Thank you so much మీ అందరికీ. ఇంకా మా డాడీ బర్త్డే రోజు చాలా టెన్షన్ పడ్డాను తెలుసా నేను అసలు. నైట్ అంతా నిద్రలేదు నేను. అది నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో ఎప్పుడైనా షేర్ చేస్తాను మీ అందరితో. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయాము.
ఆలు ఏది ఇట్లున్నావు హ్యాపీ?
ఇంకా ఇంటికి వచ్చేసరికి సుదర్శన్ వచ్చేస్తున్నాడు. ఇంకా అలాగే హ్యాపీ కూడా వచ్చేసింది. ఇంకా మీకు నేను రీసెంట్గా చెప్తా ఉన్నాను కదా, ఇలా హీల్ పెయిన్ ఉంది అనేసి. చాలామంది ఏమంటే నాకు కొన్ని రీల్స్ పంపిస్తా ఉన్నారు. దాని తర్వాత కొందరైతే వాళ్ళకు కూడా సేమ్ ప్రాబ్లం ఉంది అని చెప్పి షేర్ చేసుకొని, ఒక ఇంజెక్షన్ వేస్తారు ఆశ, అది తగ్గిపోతుంది అది వేసుకుంటే అని చెప్తున్నారు. నాకేమో ఇంజెక్షన్ అంటేనే భయం వేస్తూ ఉంది, అమ్మో ఇంజెక్షన్ వేసుకోవాలా అనేసి. ఎంత పెయిన్ ఉంటుందంటే అంత పెయిన్ నరకంగా ఉందన్నమాట అసలు. నేను నోటితో చెప్పలేకపోతున్నాను, నిజంగా చెప్తున్నాను. ఎంత పెయిన్ ఉంటుందో అంత. అది నాకు ఓన్లీ వన్ లెగ్గే, రైట్ సైడ్ మాత్రమే. అది అంటే కుమార్కి కూడా ఉండింది కదా, అది కొంచెం హీల్ బ్యాక్ సైడ్ అనుకుంటా పెయిన్ కుమార్కి. ఇదేమంటే మధ్యలో, దీన్ని ఏమంటే ప్లాంటర్ ఫెసైటిస్ అంటారు. సో అక్కడమాట పెయిన్ అసలు నాకు ఎలా ఉంటుందంటే, ఎవరైనా ఏదైనా మసాజ్ చేస్తే బాగుండు ఇలా అంటే, మనకు మనం మన ఫీట్ ఇలా చేసుకోలేం కదా, అందుకని ఎవరైనా ఏదైనా ఇలా రుద్దితే బాగుండు, అదేదో ముళ్ళు గుచ్చుకుంటున్నట్టు గుచ్చుకుంటుంది అనమాట ఆ ఏరియాలో. చాలా పెయిన్ ఉంది అసలు, ఏడుపు వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. కిచెన్లో వెళ్ళి వంట చేయాలి అంటే ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ నుంచోలేనమాట. అసలు పెయినే లేకపోయినా కానీ కొత్తగా పెయిన్ వచ్చేస్తుంది ఆ టైంలో. అప్పటికి ఐస్ ప్యాక్ పెట్టుకుంటున్నాను. పాపం టెడ్డీ హ్యాపీ వాళ్ళైతే చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ అనిపిస్తుంది అయ్యో పాపం వీళ్ళ దగ్గర ఇంతసేపు చేపించుకుంటున్నానే అనిపిస్తుంది. వాళ్ళు చాలా చాలా అంటే కూడా లేదమ్మా నేను చేస్తాను, నేను చేస్తాను టెడ్డీ ఆశక్క అనేసి అంటారు. కానీ ఏమో చేపించుకుంటా అంటే మళ్ళీ అదేమంటే పెయిన్ రిలీఫ్ అవుతూ ఉంటుంది. ఒక పక్క ఏమంటే వీళ్ళ దగ్గర చేపించుకుంటున్నానే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మీ అందరికి కూడా thank you so much. పాపం నా మీద అంత కన్సర్న్తో కొన్ని కొన్ని రీల్స్ ఆ వీడియోస్ కనిపించగానే షేర్ చేస్తున్నారు. ఇంకా నా ఫ్రెండ్స్తో అలా ఎవరితోనైనా షేర్ చేసుకుంటుంటే నాకే కాదు ఇది చాలా మందికి ఉంటా ఉంది ఈ టైంలో, ఈ మధ్యలో వింటున్నాము అన్నట్టుగా చెప్తున్నారు. ఒక ఏజ్ అంటూ కూడా ఉండదంట దీనికి, 20స్లో 30స్లో ఇంకా నార్మల్గా 50స్లో అట్లా ఎక్కువ ఉంటుందంట. కానీ ఇప్పుడు చిన్న చిన్న ఏజ్లో కూడా వస్తున్నాయి అనేసి చెప్పుకుంటున్నారు. ఇంకా సుదర్శన్ చెప్తేనేమో డాక్టర్ దగ్గర తీసుకెళ్ళమంటే నువ్వు రెస్ట్ తీసుకుంటా ఉండు, ఏమంటే ఎక్కువగా వాకింగ్కి వెళ్ళకు, ఈజీగా అదే అదే పోతుంది, అనవసరంగా ఎందుకు వెళ్ళాలంటావు చూడు నువ్వు హాస్పిటల్కి అనేసి అన్నాడు. అయినా ఒప్పుకోలేదు. బాబా నువ్వు అపాయింట్మెంట్ తీసుకుంటావా తీసుకోవా ప్లీజ్ బాబా నేనే వెళ్ళిపోతాను హాస్పిటల్కి <laughs> అనేసి అన్నాను. ఇంకా సర్లే వచ్చే సాటర్డే తీసుకుంటాను అప్పుడు వెళ్దాము అనేసి అన్నాడు. అదేంటో కొన్ని కొన్నిసార్లు ఏమంటే హాస్పిటల్కి వెళ్తేనే తగ్గుతాయి అన్నట్టు కూడా కొన్ని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇవేమంటే రీసెంట్గా నేను జీవాలో ఇవి ఇయర్ రింగ్స్ తీసుకుందాము అని చూసా జస్ట్. అంటే కొత్తవి వచ్చాయి, ఏదో ఆఫర్స్ ఉన్నాయి అన్నట్టుగా నాకు నోటిఫికేషన్ వచ్చింది. అది వెళ్ళి చూసాననమాట. నాకు ఇలాంటి ఇయర్ రింగ్స్ ఇప్పుడు నేను పెట్టుకున్నానే టెడ్డీ హ్యాపీ అనేసి అన్నానే, సేమ్ అలాంటివి అనమాట. అది కూడా ఇంతకుముందు కూడా నేను 2 టైప్స్ వేసుకుంటా ఉంటాను. అది రోజ్ గోల్డ్లోనే ఉంటాయి. అవి కూడా లింక్స్ కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు. సో అవి కూడా ఇలాంటి హూప్ అంటారు, హుక్ అంటారు, ఏదో అంటారు. సో ఆ టైప్ ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. ఇవి చాలా బాగున్నాయి అనేసి ఈసారి ఇది ఆర్డర్ చేశాను. ఇది యాక్చువల్గా 2700 ఎంతో ఉంటే నాకు ఆఫర్లో 1400 సంథింగ్ పడింది. సో అందుకని ఆర్డర్ చేశాను. చాలా బాగుంది, అంత నచ్చిందో నాకు అసలు. వేసుకుంటే కూడా చాలా బాగుంది. కాకపోతే చాలా డెలికేట్గా ఉన్నాయి. అంటే మనం ఇప్పుడు వేసుకోవాలంటే కొంచెం ఇలా ఓపెన్ చేసి వేసుకుంటాము, మళ్ళీ ఇలా క్లోజ్ చేయాలి, లాక్ చేయాలంటే అది చాలా డెలికేట్గా ఉన్నాయి అనిపించింది అనమాట. కొన్ని రోజులే వస్తుంది, ఇది ఇరిగిపోతాయి అనిపించింది. అందుకే రిటర్న్ పెట్టేశాను. మళ్ళీ టెడ్డీ హ్యాపీ ఎంత బాగున్నాయి కదమ్మా అవి, ఎందుకమ్మా రిటర్న్ పెట్టేశావు అని చెప్పి స్టార్ట్ చేశారు. ఇంకా అప్పుడు నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను దీని గురించి. అప్పుడు కూడా కొందరు ఏమంటే కానీ ఆ కమ్మలు మీకు చాలా బాగున్నాయి ఆశ అనేసి కూడా పెట్టారు. నాకు చాలా నచ్చాయి, కానీ బాగున్నాయి కానీ అవి లైఫ్ రావు అని తెలిసి తెలిసి ఇంకెందుకులే పెట్టుకోవడము అనిపించింది. అందుకే ఇంకా రిటర్న్ చేసేసాను. దాని తర్వాత ఏమంటే ఇక్కడ మొన్నటి వ్లాగ్లో లూలు మాల్కి వెళ్ళాం కదా మేము. సో అక్కడ కొంచెం షాపింగ్ చేసాము. అది నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను ఏమేమి చేసాము అనేది చెప్పాను కదా, అదే అనమాట ఇంకా ఈ వ్లాగ్లో మీతో చూపిస్తున్నాను. ఇంకా మేము మాల్కి వెళ్ళామంటే వెస్ట్ సైడ్లోనే ఎక్కువ షాపింగ్ చేస్తాము. సో అలా వెస్ట్ సైడ్లో తీసుకున్నవే అనమాట సుదర్శన్ కోసము. ఇంకా హ్యాపీ హ్యాండ్లో ఉన్నాయి అవి నేను మా డాడీకి అనేసి తీసుకున్న 2 షర్ట్స్ చాలా నచ్చాయి. ఇంకా ఆ ఫ్యాబ్రిక్ కానీ ఆ కలర్స్ కానివ్వండి చాలా బాగున్నాయి. అందుకని ఇంకా డాడీ బర్త్డే కదా 19th June అన్నట్టుగా తీసేసుకున్నాను. డాడీకి 19th June లోపల అది పంపించాలనేసి తీసుకున్నాను యాక్చువల్గా, కానీ అది పంపించలేకపోయాను. ఇంకా సుదర్శన్ కోసం ఏమంటే కొన్ని ప్యాంట్స్ ఇంకా కొన్ని ఫార్మల్ షర్ట్స్, టీ షర్ట్ అలా తీసుకున్నాడు. దాని తర్వాత ఇద్దరు అక్కడ గెలుచుకున్న బొమ్మలు అనమాట. ఇంకా నా ఫ్రెండ్ అయితే మొన్న ఫోన్ చేసినప్పుడు ఆశ టెడ్డీకి హ్యాపీకి భలే బొమ్మలు వచ్చాయి, వాళ్ళకి తగ్గ బొమ్మలు వాళ్ళిద్దరికి వచ్చాయి. టెడ్డీకి ర్యాబిట్ వచ్చింది, హ్యాపీకి తగ్గ హ్యాపీకి మంకీ వచ్చింది అనేసి చెప్పేసరికి నాకు చాలా నవ్వు వచ్చింది అసలు. ఇంకా డికెత్లాన్లో తీసుకున్న అవి స్కేటింగ్కి రిలేటెడ్వి తీసుకుంది అది. ఇంకా వీళ్ళకి బ్యాక్ టు స్కూల్ దగ్గర కొన్ని షాపింగ్ చేశాం కదా, సో టెడ్డీకి ఎరైజర్స్, హ్యాపీ కోసం అనేసి ఎరైజర్స్. ఇంకా ఇప్పుడు టెడ్డీ చేతిలో ఉండేటివి ఏమంటే ఫిజుకి ఇంకా రూబీకి అనేసి తీసుకున్నారు. ఇంకోటి ఏమంటే రూబీ కోసం అనేసి ఇదిగో ఈ పెన్సిల్ పౌచ్ హ్యాపీ చేతిలో ఉంది చూసారా, పర్పుల్ కలర్ అంటే ఇష్టం తనకి అన్నట్టుగా అది తీసుకున్నారు. హ్యాపీ కూడా సేమ్ అలాంటిదే కావాలి, పింక్ కావాలి అనింది. మరి తీసుకుందేమో అనుకున్నాను నేను. ఇంటికి వచ్చి చూస్తే బాబ్బా వద్దన్నాడమ్మా అందుకే తీసుకోలేదు అనేసి అంటా ఉనింది. ఇంకా లూలు మాల్కి వెళ్ళినప్పుడు నేను వేసుకున్న లూజ్ ప్యాంట్ ఏ బ్రాండ్ ఆశా వెస్ట్ సైడ్లో తీసుకుంది అనేసి అడిగారు. సో అది బ్రాండ్ వచ్చేసి జింజర్ అనమాట. నా బ్లాక్ ప్యాంటు అదే బ్రాండ్, ఈ క్రీమ్ కలర్ ప్యాంట్ కూడా సేమ్ బ్రాండ్. ఇంకా నా ప్యాంట్ సైజ్ వచ్చేసి 30 తీసుకున్నాను. అంటే బ్రాండ్ని బట్టి సైజెస్ కూడా చేంజ్ అవుతాయి కదా! సో అలా ఆ ప్యాంట్ ఆ బ్రాండ్కి నాకు 30 సైజ్ సరిపోయింది. ఈ మధ్య ఏమంటే సుదర్శన్ ఏదైనా షాపింగ్ చేసుకుంటా ఉంటే సుదర్శన్ కోసం షర్ట్స్, టీ షర్ట్స్ అప్పుడు నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తూ ఉందన్నమాట. ఇంతకుముందు బోరింగ్గా ఉండేది, కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే సుదర్శన్ ఒకసారి వేసుకుంటాడా, మళ్ళీ దాన్ని నేను వేసుకుంటాను, వేసుకోవచ్చు అన్నట్టుగా మంచివి తీసుకో బాబ్బా, ఈ కలర్ తీసుకో, ఆ కలర్ తీసుకో అనేసి చూసి అలా సెలెక్ట్ చేయడం అలా చేస్తున్నాను. సో అంతే, ఇక్కడితే వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకున్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు please. Thank you for watching. Take care. Bye.